హలో ఫ్రెండ్స్, నేను మీ అనిల్ కుమార్. ఈరోజు మనం psychology క్లాసులను స్టార్ట్ చేస్తున్నాం. ఇది నా మొదటి క్లాస్, కానీ మీ అందరితో కలిసి నేర్చుకోవడం చాలా ఆనందంగా ఉంది. ముందుగా psychology అంటే ఏంటి, దాని ప్రాముఖ్యత ఏంటి అన్నదాన్ని మనం అర్థం చేసుకోవాలి. టీచర్గా మనం ఎడ్యుకేషన్ రంగంలోకి అడుగు పెడుతున్నప్పుడు విద్యార్థుల యొక్క మనసు ఎలా పనిచేస్తుందో తెలుసుకోవడం అనేది చాలా ముఖ్యం. అదే psychology యొక్క అసలు లక్ష్యం. ఇప్పుడు మనం ఫాలో అవ్వబోయే క్లాసులు పూర్తిగా టెక్స్ట్ బుక్ ఆధారంగా ఉంటాయి. గతంలో టెట్ డిఎస్సి ఎగ్జామ్లో ఎక్కడ నుంచి ఎక్కువ ప్రశ్నలు వచ్చాయో, ఏ చాప్టర్స్లో ఎక్కువ ఇంపార్టెన్స్ ఉందో కూడా మనం క్లాసులోనే డిస్కస్ చేస్తాం. అంటే మీరు ఈ క్లాసులను ఫాలో అయితే కంటెంట్తో పాటు ప్రశ్నల ఫ్రేమింగ్ కూడా నేర్చుకుంటారు. ఇక్కడ నేను ఒక చిన్న నా అనుభవాన్ని షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ డిఎస్సిలో నాకు psychology లో ఫైవ్కి ఫోర్ అండ్ హాఫ్ మార్క్స్ వచ్చాయి. అది కూడా నేను ఏ పబ్లికేషన్ చదవలేదు, కేవలం టెక్స్ట్ బుక్స్ మాత్రమే చదివాను. ఇది నా నిజమైనటువంటి అనుభవం. దాంతో మీరు అర్థం చేసుకోవచ్చు, టెక్స్ట్ బుక్ని బేస్గా తీసుకుంటేనే మనం ఖచ్చితమైన పద్ధతిలో ప్రిపేర్ అవుతాం. ఇంకో ముఖ్యమైన విషయం, చాలామందికి psychology అంటేనే భయం వస్తుంది. ఎందుకంటే అందులోని టెర్మినాలజీ, డెఫినేషన్లు కాస్త కఠినంగా ఉంటాయి. కానీ నేను చెప్తున్న ఈ క్లాసులో మీరు ఆ భయాన్ని పూర్తిగా వదిలేయచ్చు. ఎందుకంటే మనం psychology ని psychology భాషలో కాకుండా మనం రోజు మాట్లాడే సింపుల్ లాంగ్వేజ్లోకి మార్చుకొని నేర్చుకుంటాం. అలా చేస్తేనే మీరు దీన్ని త్వరగా అర్థం చేసుకుంటారు, గుర్తుంచుకుంటారు. కానీ psychology టెర్మినాలజీలోనే మనం నేర్చుకున్నట్లయితే అది ఎప్పటికీ మనకు అర్థం కాని సబ్జెక్ట్గానే మిగిలిపోతుంది. అందుకే మనం ఈ స్టైల్లో నేర్చుకుంటే మీరు ఖచ్చితంగా టెట్ మరియు డిఎస్సిలో psychology లో మంచి మార్కులు తెచ్చుకునే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, మీ అభిప్రాయాన్ని షేర్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. మనం పది రోజుల్లో మొత్తం psychology సిలబస్ని పూర్తి చేయబోతున్నాం. ప్రతిరోజు కొత్త టాపిక్స్, కొత్త కాన్సెప్ట్స్, కొత్త ప్రశ్నలతో మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, ఈరోజు మన లెసన్ psychology లో మొదటి chapter concept of growth and development and maturation, అంటే తెలుగులో పెరుగుదల, వికాసం, అభివృద్ధి మరియు పరిణితి యొక్క భావన. ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్. టెట్ డిఎస్సిలో తప్పక వచ్చే ప్రశ్నలు ఇందులో ఉంటాయి. మొదట పెరుగుదల గురించి గమనిద్దాం. పెరుగుదల అంటే మన శరీరంలో జరిగేటువంటి భౌతిక మార్పులనే పెరుగుదల అంటారు. ఎగ్జాంపుల్ ఏంటి సార్ అని అడగచ్చు. చిన్న పిల్లవాడు పెద్దవాడు అవుతాడు, అంటే ఎత్తు పెరుగుతున్నాడు, బరువు కూడా పెరుగుతుంది.
ఇవన్నీ కూడా ఫిజికల్ చేంజెస్. ఇవి రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి వచ్చేసి బాహ్య పెరుగుదల. బాహ్య పెరుగుదల అంటే బయటకు కనిపించేటువంటి మార్పులు. ఉదాహరణకి ఎత్తు, బరువు, చేతులు, కాళ్ళు పొడవు కావడాన్ని ఏమంటారంటే బాహ్య పెరుగుదల అంటారు. రెండవదిగా చూసుకున్నట్లయితే అంతర్గత పెరుగుదల అంటే లోపల ఉండేటువంటి అవయవాల అభివృద్ధిని ఏమంటారంటే అంతర్గత పెరుగుదల అంటారు. ఉదాహరణకి గుండె, మెదడు, గ్రంథులు, ఊపిరితిత్తులు ఇవన్నీ కూడా మెరుగవుతుంటాయంటే గ్రోత్ అవుతుంటాయి అన్నమాట. అయితే ఇందులో క్రో అండ్ క్రో నిర్వచనం ఏం చెప్తున్నాడు పెరుగుదల గురించి అంటే శరీర నిర్మాణంలోను అదేవిధంగా ప్రవర్తనలో జరిగేటువంటి మార్పులే ఈ పెరుగుదల అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇంగ్లీష్లో చూసుకున్నట్లయితే growth means changes in structure and behaviour of a person. Next చూసుకున్నట్లయితే వికాసం చూద్దాం. వికాసం లేదా అభివృద్ధి, దీన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే డెవలప్మెంట్ అంటారు. వికాసం అంటే కేవలం శారీరక మార్పులే కాదు, మానసికమైనటువంటివి, అదేవిధంగా భావోద్వేగమైన, సామాజికమైనటువంటి, నైతిక అన్ని రకాల మార్పుల కలయికను ఏమంటారంటే వికాసం అంటారు. ఓవరాల్గా చెప్పాలంటే ఒక వ్యక్తి అన్ని వైపులా అన్ని రకాలుగా ఎదగడాన్ని ఏమంటారంటే వికాసం అంటారు. ఉదాహరణకి ఒక విద్యార్థి మాట్లాడే తీరులోను, ఆలోచించే విధానంలోను, ఇతరులతో కలిసే తీరు, ఇవన్నీ కూడా డెవలప్మెంట్ లేదా వికాసంలోనికి రావడం జరుగుతుంది. సార్ మరి అండర్సన్ ఏం చెప్తున్నాడు? వేరు వేరు శక్తులను ప్రక్రియలను కలిపి ఒక వ్యక్తిత్వం రూపుదిద్దుకోవడం అనేది చెప్పడం జరుగుతుంది. Development is a complex process of integrating different structures and functions అని చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే క్రైగ్. క్రైగ్ ఏమంటున్నాడు వికాసం గురించి అంటే శరీర ప్రభావము మరియు పర్యావరణం, అంటే మన చుట్టూ ఉన్న పరిస్థితులు రెండు కలిపి మన అభివృద్ధిని ప్రభావితం చేస్తాయి. అంటే వికాసం అనేది కేవలం మన శరీరం మార్పులే కాకుండా మన చుట్టూ ఉన్న పరిస్థితులు లేదా పర్యావరణం కూడా మనల్ని అభివృద్ధికి సహాయపడతాయని చెప్పేసి క్రైగ్ చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మీకు రెండు విషయాలు నేను చెప్పాలనుకుంటున్నాను. పెరుగుదల వికాసాన్ని మధ్య డిఫరెన్సెస్ నేను చెప్తాను, ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఈ మెయిన్ ఇది ఇంపార్టెంట్ అనమాట. గ్రోత్ అంటే ఏంటి? పెరుగుదల అంటే ఏంటంటే శారీరక మార్పులు అంటారు. రెండు, ఇది పరిమిత కాలంలో ముగుస్తుంది. మూడవదిగా ఇది కేవలం శారీరకమైనది మాత్రమే పెరుగుదల అనేది.
సార్ మరి డెవలప్మెంట్ వికాసం ఏంటి సార్ అంటే మొత్తం వ్యక్తిత్వ మార్పులు, ఒక వ్యక్తి యొక్క టోటల్ పర్సనాలిటీ. అదేవిధంగా ఈ డెవలప్మెంట్ అనేది జీవితాంతం కొనసాగుతుంది. మూడవదిగా చూసుకున్నట్లయితే మానసికమైనటువంటివి, భావోద్వేగ, సామాజిక మొదలైనటువంటి అన్ని రంగాల్లో అభివృద్ధిని ఏమంటారంటే వికాసం అంటారు. ఫ్రెండ్స్, నా సజెషన్ మీకు నోట్స్ ఉంటే రాసుకోండి, సింపుల్గా మీకు అర్థమైపోతుంది. సార్ మరి ఎగ్జామ్లో బిట్ ఎలా రావచ్చు సార్ అని మీరు అడగవచ్చు. For example Crow, Anderson, Craig అభిప్రాయాల మధ్య తేడాలు మనం ప్రశ్నగా రావచ్చు. అదేవిధంగా గ్రోత్ అండ్ డెవలప్మెంట్ మధ్య భేదాలను కూడా అడగడం జరగవచ్చు. మీ ఆల్రెడీ నేను టేబుల్ చెప్పాను, అంటే ఇది గ్రోత్ అంటే ఏంటి, డెవలప్మెంట్ ఏంటి అని. ఓవరాల్గా చెప్పాలంటే ఫ్రెండ్స్ సింపుల్గా గుర్తుపెట్టుకోండి, గ్రోత్ అంటే మన బాడీ పెరుగుదలను గ్రోత్ అంటారు. డెవలప్మెంట్ అంటే మొత్తం వ్యక్తిత్వం యొక్క అభివృద్ధి. తో పోలిస్తే వికాసం అనేది విస్తృతమైనది. ఇది రెండు భిన్నమైన విషయాలుగా కనిపిస్తున్నప్పటికీ ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉంటాయి. ఈ రెండింటిని విడదీసి వేరుగా చూడలేము. అంటే పెరుగుదల అనేది ఒక స్టేజ్ వరకే ఉంటుంది, వికాసం అనేది ఎన్లార్జ్ అంటే ఎక్కువగా ఉంటుంది అనమాట, విస్తృతమైనది. అంటే నేను ఇందాక చెప్పినట్లుగా అన్ని అంశాలు ఒక వ్యక్తి యొక్క సంపూర్ణ మూర్తిమత్వాన్ని ఏమంటారంటే వికాసం అంటారు. ఒక శారీరకమైన పెరుగుదలను మాత్రమే పెరుగుదల అంటారు. అంటే ఈ పెరుగుదల లేకుండా వికాసం అనేది జరగదనమాట. సో పరిమాణాత్మకమైన మార్పు వికాసానికి దారి, అంటే పెరుగుదల అనేది వికాసానికి దారితీస్తుంది. ఇక్కడ ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఒక వ్యక్తి యొక్క సమగ్ర మూర్తిమత్వాన్ని తెలియజేస్తుంది. ఫ్రెండ్స్, నేను దీన్ని సింపుల్ వైజ్గా చేసి మీకు అర్థమయ్యే రీతిలో చెప్పడం జరుగుతుంది, మీరు రాసుకోవడం బెటర్. నెక్స్ట్ చూసుకున్నట్టయితే భేదాలు, పెరుగుదలకు మరియు వికాసానికి మధ్య భేదాలు ఏంది? మొదటిగా చూసుకున్నట్టయితే పెరుగుదల అనేది శారీరకమైనది, వికాసం అనేది మానసికమైనది. ఎట్లా చెప్తున్నారు సార్? పెరుగుదల అనేది సంకుచితమైనది, అంటే ఒక వ్యక్తి యొక్క శారీరక పెరుగుదలకు మాత్రమే సంబంధించింది. వికాసం అనేది సమగ్రమైనది మరియు విస్తృతమైనది. ఇందులో అనేక అంశాలు ఉంటాయని ఆల్రెడీ చెప్పాను, అవన్నీ కూడా ఇక్కడ రావడం జరిగింది. తర్వాత పెరుగుదలను ఖచ్చితంగా కొలవవచ్చు. అంటే ఉదాహరణకి చూసుకున్నట్లయితే ఎత్తు, బరువు, వయసు ఇవన్నీ మనం కొలవచ్చు. కానీ వికాసం అనేది ఖచ్చితంగా కొలవలేము. అంటే మన ఆలోచన, ప్రవర్తనలోని అభివృద్ధిని మనము కొలవలేము. అంటే కొన్ని మనోవిజ్ఞాన శాస్త్రవేత్త పరీక్షల ద్వారా అంచనా వేయగలుగుతున్నాం కానీ ఖచ్చితంగా అయితే కొలవలేము. తర్వాత పెరుగుదల అనేది వికాసానికి దారి తీయవచ్చు లేదా తీయకపోవచ్చు. పెరుగుదల లేకుండా వికాసం అనేది జరగకపోవచ్చు. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి, ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. తర్వాత పెరుగుదల అనేది జీవితాంతం కొనసాగదు. అనగా ఎగ్జాంపుల్కి చెప్పుకున్నట్లయితే ఎత్తు పద్దెనిమిది నుంచి ఇరవై ఏళ్లలో ఆగిపోతుంది, కానీ మనం నేర్చుకునే సామర్థ్యం అనేది జీవితాంతం కొనసాగుతుంది. పెరుగుదల అనేది నిర్మాణాత్మకమైనది, ఒక వ్యక్తి యొక్క బయటికి కనిపించేటువంటి నిర్మాణానికి సంబంధించింది. వికాసం అనేది క్రియాత్మకమైనది, మనం చేసే పనులను బట్టి ఉంటుంది. పెరుగుదల అనేది భౌతిక మరియు బాహ్య స్వరూపం. వికాసం అనేది అంతర్గతమైనది మరియు భౌతికంగా, సామాజికంగా, ఉద్వేగంగా, బౌద్ధికంగా ఉండవచ్చు అని ఆల్రెడీ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. పెరుగుదల అనేది వ్యక్తి యొక్క నిర్దిష్ట అంశాల మార్పును సూచిస్తుంది. వికాసం అనేది వ్యక్తి యొక్క మెరుగైన పనితీరుకు దారితీసే మొత్తం మార్పును సూచిస్తుంది. సింపుల్గా చెప్పాలంటే గ్రోత్ అంటే మన శరీరంలో వచ్చేటువంటి మార్పులు, డెవలప్మెంట్ అంటే మైండ్ ప్లస్ మన బిహేవియరల్ మార్పుల్ని తెలియజేస్తుంది అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే పరిణతి లేదా మెచ్యూరేషన్ అంటారు. వ్యక్తిలో ఉన్నటువంటి సహజ సామర్థ్యాలు వయస్సుతో పాటు క్రమంగా అభివృద్ధి చెందడాన్ని ఏమంటారంటే పరిణితి అంటారు. ఒక వ్యక్తిలో ఉన్నటువంటి ఇన్బిల్ట్, మనలో కొన్ని సామర్థ్యాలు ఉంటాయి, వాటి సామర్థ్యాలు అనేటువంటి మన ఏజ్తో పాటు అభివృద్ధి చెందడాన్ని పరిణతి అంటారు. ఇది ఒక క్రమ పద్ధతిలో జరుగుతుంది. అంటే ఏ దేనికైనా కానీ మన శరీరంలో ఉన్నటువంటి అవయవాల మార్పుల్లో ఒక క్రమం అనేది ఉండడం అని జరుగుతుంది. అయితే ఈ పరిణతి అనేది ఏ ప్రత్యేక శిక్షణ అవసరం లేకుండా అంతర్గతంగా జరిగేటువంటి మార్పులే ఈ పరిణతి అని చెప్పవచ్చు. వికాసం లాగానే పరిణతి కూడా ఒక గుణాత్మకమైన ప్రక్రియ. కాబట్టి పెరుగుదల అనేది పరిమాణాత్మక ప్రక్రియ, వికాసము మరి పరి పరిణతి అనేది గుణాత్మక ప్రక్రియ అనేది గుర్తుపెట్టుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది. ఉదాహరణకు చూసినట్లయితే శిశువు జన్మించినప్పుడు తలలో నిలపలేడు, కానీ నాలుగు నెలల వయసు వచ్చేసరికి తన తలను నిలుపుతున్నాడు. అంటే ఇక్కడ ఏం కనపడుతుంది మనకి? ఒక క్రమ పద్ధతి అనేది పెరుగుతుంది. ఫస్ట్ ఫస్ట్ శిశువు పుట్టగానే తలను నిలపలేడు, కానీ నాలుగు నెలలు వచ్చేసరికి ఏంటంటే తన తలను నిలపడం అనేది జరుగుతుంది. అంటే ఒక క్రమ పద్ధతిలో జరుగుతుంది అనమాట. అంటే వయస్సుతో పాటు తన సహజ సామర్థ్యాలు అనేటువంటివి కూడా అభివృద్ధి చెందడం అనేది జరుగుతుంది. పరిపక్వత లేక పరిణతి అనేది జన్యు ప్రభావం ఏర్పడుతుందని గెస్సెల్ తన నిర్వచనంలో పేర్కొన్నారు. పరిపక్వత అనేది జన్యు ప్రభావాల సంకలనం. అంటే ఒక పరిపక్వత అనేది కేవలం పరిసరాల ప్రభావం కాదు, జన్యు ప్రభావాల యొక్క సంకలనం అని చెప్పేసి గెస్సెల్ మనకు ఇక్కడ జరపడం జరుగుతుంది. ఓవరాల్గా ఏం పరిణితి యొక్క లక్షణాలు ఏంటి సార్? మెచ్యూరేషన్ యొక్క లక్షణాలు ఏంటంటే ఇది సహజమైనది, ఎటువంటి బాహ్య శిక్షణ దీనికి అవసరం లేదు. రెండు, ప్రతి వ్యక్తిలో కూడా వేరుగా ఉంటుంది. కొందరిలో త్వరగా కొందరిలో ఆలస్యంగా అనేది పరిణతి అనేది ఉండడం జరుగుతుంది. ఇది శారీరక మరియు నాడీ వ్యవస్థ మీద కూడా ఆధారపడి ఉంటుంది ఈ పరిణతి అనేది. ఇది జీవన చక్రంలో ఒక భాగం. చిన్నప్పటి నుంచి మరణించేటువంటి వరకు కూడా ఈ పరిణతి అనేది కొనసాగుతూనే ఉంటుంది. ఉదాహరణకు చూసుకున్నట్లయితే పిల్లల యొక్క పళ్ళల్లో మార్పు రావడం, అదేవిధంగా వాయిస్లో మార్పు రావడం, భావోద్వేగ నియంత్రణ, ఇవన్నీ కూడా పరిణతికి ఉదాహరణలుగా మనం చెప్పవచ్చు. ఇక చూసుకున్నట్లయితే శిశువుకు సుమారుగా పదకొండు నెలల వయసు వస్తే కానీ నడవడానికి తగిన పరిపక్వత అనేది రాదు. వికాసంలో పరిపక్వత అనేది ముఖ్య పాత్ర వహిస్తుంది.
శిశువు యొక్క సంపూర్ణ వికాసానికి, ఒక కంప్లీట్ ఒక శిశువుగా ఉండడానికి ఏమేమి అవసరం అంటే పరిపక్వత మరియు అభ్యసనం అనేది రెండూ అవసరం కూడా. ఇవి రెండు ఒకదానితో ఒకటి అనుసరించి ఉంటాయి. ఉదాహరణకి పరిపక్వత అనేది లేకపోతే, మెచ్యూరిటీ లేకపోతే అభ్యసనం అనేది అంటే లెర్నింగ్ అనేది జరగడం అనేది జరగదు. కాబట్టి వికాసం అనేది రెండు అంశాల మీద ఆధారపడి ఉంటుంది. ఒకటి వచ్చేసి పరిపక్వత మరియు అభ్యసనం. ఈ ఫార్ములా గుర్తుపెట్టుకోండి. వికాసం is equal F of పరిపక్వత ఇంటూ అభ్యసనం. Development is equal F of maturation and learning. Friends, నేను ఈ చాప్టర్లో కేవలం perugudala, vikasam, parinithi లేదా పరిపక్వత గురించి మాత్రమే వివరించడం జరిగింది. నెక్స్ట్ క్లాస్లో ఫస్ట్ టాపిక్ మొత్తం కంప్లీట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో మీకు ఎలా ఉందో, ఇంకా ఏమైనా మార్పులు చేయాలనేది మీకు అనిపిస్తే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి.